అబ్బా, ఒక డ్యూటీ అయిందనేటప్పటికి ఇంకో డ్యూటీ తగిలింది. ఈ పేపర్లు చూసారు కదా, ఇవి పాస్పోర్ట్ జిరాక్స్లు అన్నమాట. అయితే ఇవన్నీ ఎందుకు ఇప్పుడు అంటే కనుక నేను ఇప్పుడు జర్మనీ వీసా ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. జర్మనీ వీసా ఆఫీస్ దగ్గరికి ఏంటి అంటే నాకు కాదు వీసా, మా మేడం వాళ్ళకైతే అప్లై చేసామన్నమాట. ఈ రోజు వాళ్ళకి అపాయింట్మెంట్ అయితే వచ్చింది. లైక్ మనం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఈ రోజు పాస్పోర్ట్ అయితే మనకి ఇస్తారన్నమాట. వాళ్ళ దగ్గర ఒక 15 డేస్ అయితే పెట్టుకుంటారు పాస్పోర్ట్. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అయితే మనకి పాస్పోర్ట్ అయితే మనకి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఆ పాస్పోర్ట్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. సో వెళ్తూ వెళ్తూ కూడా మనం మాట్లాడుకుందాము. ఆ ఆఫీస్ అయితే కనుక ఇక్కడ మన ఓల్డ్ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే ఉంది. ఇప్పుడు నేను అజీ దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాను. ఇప్పుడు నేను సల్వా రోడ్ నుంచి అయితే వెళ్ళి అక్కడ పాత ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇదే దారి అన్నమాట. అసలు మార్నింగ్ నుంచి అయితే ఖాళీ లేదు అసలు. మేడం దించాను, మేడం తర్వాత ఇంకొక ఆఫీస్ ఉంది, వాళ్ళ కూతుర్ని వాళ్ళని దించాను. వాళ్ళు దించిన తర్వాత మళ్ళీ ఇగో ఇప్పుడు ఇక్కడ అయితే 9 అయితే అవుతుంది టైము. నా టిఫిన్ కూడా ఇగో కార్లోకి ఇచ్చేసారు. ఇంకా ఇదిగోండి 2 రొట్టె ముక్కలు <laughs> అదే ఇంకా ఇప్పుడు తింటూ వెళ్ళిపోవాలి. ఇంకా టైం వేస్ట్ చేయకూడదండి. ఎలా అంటే మా మేడం గారి థియరీ అది. ఇప్పుడు మళ్ళీ నేను టిఫిన్ కోసం బండి ఆపి ఆ రూమ్లోకి వెళ్ళి టిఫిన్ చేస్తా మళ్ళీ పావు గంట వేస్ట్ చేసేస్తాడనేసి ఇంకా కార్లోకి ఇచ్చేసారు. ఇంకా ఇంకా తినడమే. ఇంకా టేస్ట్ ఏం మారలేదు, ఒకప్పుడు ఎలా ఉంది ఇప్పుడు కూడా అంతే. రమ్దా సిగ్నల్ దగ్గర నుంచి పాత ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ఈ దారిలోనే దగ్గర దగ్గరగా ఒక 4-5 సిగ్నల్ అయితే ఉంటాయి. అయితే ఈ పెద్ద దూరం ఏం కాదు ఈ రోడ్డు. రమ్దా సిగ్నల్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి మహా అయితే ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 3 కిలోమీటర్లోనే 4 సిగ్నల్ 5 సిగ్నల్ ఉంటాయి. అలాగే సిగ్నల్ ఓపెన్ ఉన్నప్పుడు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు ఫెడరేషన్ క్రాసింగ్ నుంచి. సిగ్నల్ ఓపెన్ ఉంది కదా అనేసి బండి స్పీడే కొట్టేస్తాం, కంట్రోల్ అవ్వ, అప్పుడే యాక్సిడెంట్లు అవుతాయి. ఆ ఎదర కనిపించేది టయోటా సిగ్నల్ అంటారు. టయోటా సిగ్నల్ ఎందుకంటే అవతల పక్కన టయోటా కంపెనీ ఉంది, కార్ల కంపెనీ అదన్నమాట. దాని గురించి దాన్ని టయోటా సిగ్నల్ అంటారు. ఈ సిగ్నల్కి మనం రైట్ తీసుకుంటే ఇంకా లెఫ్ట్ సైడ్లో కనిపించేదంతా కూడా పాత ఎయిర్పోర్టు, ఖత్తర్కి పాత ఎయిర్పోర్ట్ ఇక్కడ అనమాట.
ఏముంది బిల్డింగ్ రౌండ్గాను ఉస్మానియా బిస్కెట్లా ఉంది ఈ రౌండ్గా చూస్తుంటే నాకు. ఇప్పుడు నాకు టెన్షన్ ఏంటంటే అంతా బాగానే ఉంది కానీ లోపల ఆఫీస్ లోపలికి వెళ్ళేటప్పటికి అంతా ఇంగ్లీషే, మనకేమి ఇంగ్లీష్ రాదు. తెలుగు మాట్లాడదామంటే అసలు తెలుగు అంటే ఏంటని అంటారు అక్కడ. హిందీ మాట్లాడదామంటే హిందీ వాళ్ళు ఉంటారో లేరో కూడా తెలీదు, హిందీ వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అదే టెన్షన్ ఉంది. ఇలాంటి సమయంలోనే మిత్రమా గుండె ధైర్యం చేసుకుండి వెంకటేష్ బాబు గారిని ఆలోచించుకోవాలి. ప్రతిదానికి యా యా షియా అంటూ ఫిక్స్ అయిపోవడమే. ఇదే అనుకుంటున్నాను, ఇక్కడే ఉంటుంది ఆఫీసు. ఒకసారి వచ్చి నేను మర్చిపోయిన ఈ రోడ్డు, కాకపోతే ఆ బిల్డింగ్ చూస్తే నేను గుర్తుపడతాను. ఇదే రైట్, ఈ రైటే తీసుకుండి మనం అక్కడ బండి పార్కింగ్ పెట్టుకుని వెళ్ళాలన్నమాట. అదిగో మీకు కనిపిస్తుంది చూసారా, ఈ స్ట్రైట్లోని బిల్డింగు, ఈ నల్లద్దాల బిల్డింగు ఇదే. ఇందులోనే జర్మనీ వాళ్ళకి వీసాలు ఇస్తున్నారు. బండి పార్కింగ్ లేదు. ఇప్పుడు ఎక్కడ పార్కింగ్ పెడితే వచ్చి పోలీసుడు స్టిక్కర్ అంటించేస్తాడని అదో భయం, లోపలికి వెళ్ళి ఇంగ్లీష్లో మాట్లాడాలని అదో టెన్షను. అమ్మ, ఈ టెన్షన్ మధ్యన ఎలా అండి, హౌ అండి, how this possible అండి. ఇక్కడ ఎక్కడన్నా పార్కింగ్ కూడా లేదు. నో పార్కింగ్ అంట. ఎక్కించేద్దామా పైకి? ఎక్కించేస్తున్నాను. ఇంకా అంతా దేవుడి పైనే భారం. ఏ పోలీసుడు వచ్చి స్టిక్కర్ అంటించకుండా చూసుకోవాలంతే. ఈ పేపర్లు పట్టిన లోపలికి వెళ్ళిన తర్వాత ఎలాగా, ఎక్స్క్యూజ్ మీ మేడం, ఏడు శనక్కలు అమ్ముకున్నట్టుంది, ఎక్స్క్యూజ్ మీ అంట. హాయ్ మేడం, వారన్నీ బిల్డప్. అక్కడ మేడమే ఉంటారని రూల్ ఏముంది, సార్ కూడా ఉంటాడు కదా. అదే సార్ అయితే మనం పలకరించొద్దు. సరే ఏదైతే అది అయ్యింది, వెళ్ళి చూద్దాము. అయ్యా చదువుకుంటారు అయ్యా, శుభ్రంగా ఇంగ్లీష్ నేర్చుకుంటారు, ఇలా నాలాగా ఉండకుండాను. బయట దేశాల్లో చూశారు కదా, ఇప్పుడు అన్నీ కూడా ఇంగ్లీష్ వ్యాపారమే. శుభ్రంగా చదువుకుని ఇంగ్లీష్ నేర్చుకుంటారు అయ్యా. ఈ పేపర్లతో పాటు నా ఐడి కార్డు కూడా కావాలి అక్కడ, నా ఐడి కార్డు డీటెయిల్ అన్నీ కూడా కావాలి. సరే ఇంకేదైతే అది అయింది, వెళ్దాం. Let's go let's go let's go. ఇక్కడ విషయం ఏంటంటే ఇలా జాకెట్ వేసి వెళ్ళిపోయామనుకోండి, మనం కంగారులో వణుకుతూ మాట్లాడినా కవర్ అయిపోద్ది. నడుచుకుంటూ వెళ్ళిపోవడమే ఇంకా అక్కడ దాకాను. ఇదే బిల్డింగ్. మనం లోపలైతే వీడియోలు అయితే ఏం తీయడానికి ఉండదు.
పని అయితే సక్సెస్ఫుల్గా అయిపోయిందండి. ఎలాగోలాగ మనం మేనేజ్ చేసాం. రెండు పాస్పోర్ట్లు ఇవి కవర్లో పెట్టారనమాట, సీల్డ్ కవర్లో పెట్టారు. ఇంకా మేడం గారు వాళ్ళు ఓపెన్ చేసుకుంటారు. ఇంకో పక్క అయితే వీళ్ళ అడ్రస్ వీళ్ళ డీటెయిల్ అయితే ఉన్నాయన్నమాట. అందుకే నేను చూపించట్లేదు, అలాగ వైట్గా చూపిస్తున్నాను అలాగా. అయితే కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక విషయం అర్థమైంది భయ్య, ఇంకా జర్మనీకి అల్లుడు అయిపోద్ది అనుకుంటున్నాను నేను, ఫిక్స్ అయిపోయినా. ఇంకా అయితే సక్సెస్ఫుల్గా మనం పాస్పోర్ట్ తీసుకున్న శుభ సందర్భంలో వెళ్ళి ఎక్కడన్నా మంచి టీ ఉంటే చూసి టీ తీసుకోండి, మనం బయలుదేరి ఇంక వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడి నుంచి అయితే నాకు 10 అయితే అవుతుంది టైము, 12 గంటలకి అయితే ఆఫీస్ అయితే ఉంది. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖత్తర్లో ఎలాంటి ప్లేసులన్నీ కూడా ప్రతిరోజు ఏదో చిన్న వీడియో రూపంలో అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. itlu mee Chiranjeevi. జై హింద్.